విద్యార్థిని విద్యార్థులకు శ్రీ సాయి ఈ లెర్నింగ్ సొల్యూషన్స్ స్వాగతం. ఈరోజు మనం మరొక కొత్త పాఠాన్ని పదవ తరగతి గణిత శాస్త్రంలో ప్రారంభించుకోబోతున్నాం. అది ఏమిటనేది క్లుప్తంగా చర్చిద్దాం. నిత్య జీవితంలో కొన్ని సందర్భాలని మనం పరిశీలించేటప్పుడు అవి ఒక్కొక్కసారి చాలా అద్భుతంగాను చాలా ఆశ్చర్యంగాను కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి మనం ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి భౌతిక శాస్త్ర పాఠ్యాంశాలు చదివేటప్పుడు అందులో సాధారణంగా మన విశ్వం అనే ఒక పాఠం మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే మన భూమి, మన యొక్క సౌర కుటుంబము, సూర్యుడు, సూర్యుడి చుట్టూ తిరుగుతున్నటువంటి గ్రహాలు, వాటికి సంబంధించిన సమాచారాన్ని మన విశ్వం అనే పాఠంలో మనం చదువుతూ ఉంటాం. ఈ పాఠం చదివేటప్పుడు కొన్ని విషయాలు మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తాయి. ఉదాహరణకి సూర్యుడు ఒక నక్షత్రమని, కొన్ని వేల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో సూర్యునిపై మంటలు అవిచ్ఛిన్నంగా ఎల్లప్పుడూ మండుతూ ఉంటాయని, అటువంటి మండే ఒక నక్షత్రం చుట్టూ భూమి, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, అంగారకుడు, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో వంటి గ్రహాలు వివిధ కక్ష్యల్లో పరిభ్రమిస్తూ ఉంటాయని చెప్పి చెబుతూ ఉంటారు.
అయితే ఈ సమాచారంలో ముఖ్యంగా భూమి నుంచి సూర్యునికి, అలాగే ఇతర గ్రహాల నుంచి సూర్యునికి, భూమి నుంచి ఇతర గ్రహాలకి మరియు వాటి చుట్టూ తిరుగుతున్న ఉపగ్రహాలకి మధ్యలో దూరాలు లక్షల కోట్ల కిలోమీటర్లలో చెబుతూ ఉంటారు. అయితే మరి ఈ దూరాలని అంటే ఖగోళ వస్తువులైనటువంటి గ్రహాలు, నక్షత్రాలు, ఉపగ్రహాలు వీటి మధ్య దూరాల్ని ఇన్ని కోట్ల లేక లక్షల కిలోమీటర్లలో ఉన్నాయి అనే విషయాన్ని శాస్త్రవేత్తలు ఏ విధంగా అంచనా వేశారు లేక ఏ విధంగా కనుక్కున్నారు అనేది చాలా అద్భుతంగా అనిపించే ఒక విషయం. ఎందుకంటే సాధారణంగా మనం భూమి మీద చిన్న చిన్న స్థలాల యొక్క లేక భవనాల యొక్క వైశాల్యాలు, పొడవులు, వెడల్పులు కట్టవలసి వచ్చినప్పుడు అనేక చిన్న చిన్న పరికరాలు, ఉదాహరణకి మీటరు టేపులు, వృత్తాకారంగా ఉన్న టేపులు, వీటితోటి కొలవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి పరికరాలు ఉపయోగించి సూర్యునికి భూమికి మధ్యనున్న దూరాన్ని కొలవడం సాధ్యమవుతుందా? లేక ఇతర గ్రహాలకి సూర్యుడికి, అలాగే ఇతర గ్రహాలకి భూమికి మరి వాటి మధ్యలో ఉన్న దూరాల్ని ఏ విధంగా కనుక్కోగలుగుతాం? ఏ పరికరాలు మనకి ఇక్కడ ఉపయోగపడవు. ఆ దూరాలతో పోలిస్తే మనం ఉపయోగించే ఈ పరికరాల పరిమాణం సముద్రపు ఒడ్డునున్న ఇసుక రేణువుతోటి సమానం. అయితే మరి ఈ దూరాల్ని ఏ విధంగా మన పూర్వీకులు శాస్త్రవేత్తలు అంచనా వేయగలిగారు, కనుక్కోగలిగారు? మరి మీకు నిజంగా అద్భుతం అని అనిపించట్లేదా? తప్పనిసరిగా ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఈ రోజుల్లో చంద్రమండలం మీద కానీ, లేక అంగారకుడి మీద కానీ, లేక ఇతర గ్రహాల దగ్గరకు శాస్త్ర విజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందడం వల్ల ఉపగ్రహాల్ని రాకెట్ల సహాయంతో పంపించి వాటి మీద పరిశోధనలు చేయడం జరుగుతోంది.
అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ దూరాలు కొలతల విషయం ఆలోచిస్తే ఎన్నో వందల సంవత్సరాల క్రితమే ఈ దూరాలు కనుక్కోబడ్డాయి. మరి ఈనాడు అందుబాటులో ఉన్న ఆధునిక విజ్ఞాన పరికరాలు అంటే కంప్యూటర్లు, రాకెట్లు, ఉపగ్రహాలు, సెన్సార్లు ఇటువంటివి ఏవి ఆనాడు అందుబాటులో లేవు. మహా అయితే గెలీలియో కనిపెట్టిన ఒక టెలిస్కోపు అందుబాటులో ఉందేమో. మరి ఇటువంటి ఏ విధమైన ఆధునిక పరికరాలు అందుబాటులో లేనటువంటి కాలంలో ఇంత ఖచ్చితంగా ఈ దూరాల్ని ఏ విధంగా కనుక్కోగలిగారో ఒక్కసారి మనం ఆలోచిస్తే చాలా అద్భుతమైనటువంటి విషయంగా మనం పరిగణించవచ్చు. అయితే ఈ కొలతల మీద పరిశోధన జరగడానికి, తర్వాత ఈ కొలతల్ని కనుక్కోవడానికి ఒక అద్భుతమైనటువంటి గణిత శాస్త్ర విభాగం ఒకటి ఆనాటి శాస్త్రవేత్తలకి, ఆనాటి గణిత శాస్త్రవేత్తలకి అందుబాటులో ఉండేది అని మనం పరిశీలించవచ్చు. ఆ గణిత శాస్త్రమే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి త్రికోణమితి. నిజంగా ఈ త్రికోణమితి అనే ఈ శాస్త్రం వల్లే ఈ ప్రపంచం, దీని చుట్టూ ఉన్న విశ్వం అనేక రహస్యాల్ని కనుక్కోవడానికి సహాయపడింది. కాబట్టి మనం అటువంటి అద్భుతమైనటువంటి ఒక శాస్త్రాన్ని ఇప్పుడు పరిచయం చేసుకుందాం. జాగ్రత్తగా గమనించండి. త్రికోణమితి అనే ఈ గణిత శాస్త్ర విభాగానికి సుమారుగా రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. దీనికి ఆద్యుడు అనగా ఈ శాస్త్రాన్ని తొలిసారిగా అభివృద్ధి చేసినటువంటి గణిత శాస్త్రవేత్త హిపార్చస్. ఆ తర్వాత దీని మీద అనేక మంది శాస్త్రవేత్తలు పరిశోధన చేసి అభివృద్ధి చేయడం జరిగింది. వారిలో మన భారతీయులు కూడా ఉన్నారు. అయితే ఈ భారతదేశంలో ఈ శాస్త్రాన్ని ఎన్నో శతాబ్దాల పూర్వమే ఆర్యభట్టు, వరాహమిహిరుడు లాంటి శాస్త్రవేత్తలు ఉపయోగించడం, దాని ద్వారా ఖగోళ శాస్త్రానికి సంబంధించిన అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. మరి ఈ త్రికోణమితి అనే ఈ పదాన్ని మనం ఇంగ్లీష్లో TRIGONOMETRY అని పిలుస్తాం. TRIGONOMETry, T R I G O N O M E T R Y, trigonometry అని పిలుస్తాం. దీన్నే మనం తెలుగులో త్రికోణమితి అంటాం. త్రికోణమితి అని పిలుస్తాం. ఇందు ఈ పదాన్ని పరిశీలిస్తే మనకి ఇందులో ముఖ్యంగా మూడు పదాలు కనపడతాయి. ఇక్కడ మనం తెలుగు పదాన్ని పరిశీలించినా లేక ఇంగ్లీష్ పదాన్ని పరిశీలించినా కూడా ఇందులోంచి మూడు పదాలని మనం బయటకు తీయొచ్చు. త్రికోణమితి. ఇక్కడ ఈ త్రికోణమితి అంటే మూడు కోణములకు సంబంధించిన శాస్త్రము. ఇక్కడ మితి అంటే శాస్త్రము అని అర్థం. మరి ఈ పైనున్నటువంటి ఈ ఇంగ్లీష్ పదాన్ని కనుక పరిశీలించినట్టయితే ఇందులో కూడా మనకి మూడు పదాలు కనపడతాయి. ఒకటి ట్రై, రెండవది గోనియా, మూడవది మెట్రాన్. ఇవి మూడు పదాలు. ఇక్కడ ట్రై అంటే త్రీ అని అర్థం, గోనియా అంటే యాంగిల్ అని అర్థం, యాంగిల్ అని అర్థం. మెట్రాన్ అంటే మెజర్, టు మెజర్ అని అర్థం, టు మెజర్ అని అర్థం. ట్రై అంటే త్రీ, గోనియా అంటే యాంగిల్, మెట్రాన్ అంటే టు మెజర్. దీన్ని బట్టి TRIGONOMETry అనే పదంలో మూడు పదాలు ఉన్నాయి.
దీన్ని గ్రీకు భాషలోంచి వచ్చినటువంటి పదంగా వర్ణిస్తారు. ఇందులో ఉన్న మూడు పదాలు ఏమిటో చూడండి. ట్రై అంటే త్రీ అనగా మూడు, గోనియా అంటే యాంగిల్ అనగా కోణము, మెట్రాన్ టు మెజర్ అంటే కొలవడానికి ఉపయోగించేది. కాబట్టి త్రికోణమితి అంటే ప్రాథమికంగా మనం ఏం చెప్పుకోవచ్చు? మూడు కోణముల యొక్క కొలతల్ని కొలవడానికి ఉపయోగించేటటువంటి శాస్త్రము అని చెప్పచ్చు. అయితే నిజానికి ఇది చాలా చిన్న అర్థం. ఎందుకంటే త్రికోణమితి అనే శాస్త్రాన్ని మీరు నిజంగా పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత ఈ పదానికి మనం ఇచ్చినటువంటి ఈ భావన చాలా చిన్నది. ఎందుకంటే త్రికోణమితి అనేక రంగాల్లో అనేక రూపాల్లో మనకి ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. ఇంజనీరింగ్లోను, అలాగే ఎస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రంలోను, అలాగే ఏరోనాటిక్స్ అనగా ఈ విమానాలు రాకెట్లకి సంబంధించిన శాస్త్రంలోను, అలాగే మెడిసిన్ రంగంలోను, అలాగే ఆర్థిక శాస్త్రంలోనూ కూడా ఈ త్రికోణమితి యొక్క ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇది ప్రాథమికంగా చెప్పేటటువంటి అర్థం అన్నమాట. సో త్రికోణమితి, TRIGONOMETRY అనే పదం మూడు గ్రీకు పదాల్లోంచి వచ్చింది. ట్రై గోనియా మెట్రాన్ అంటే త్రీ యాంగిల్ మెజర్ అనే పదాలు ఈ పదానికి ఉపయోగపడతాయి అని చెప్పి మనం చెప్పచ్చు అన్నమాట. మరి సాధారణంగా ఏ శాస్త్రాన్ని మనం తీసుకున్నా ఆ శాస్త్రంలో కొన్ని ప్రాథమిక భావాలు చాలా ముఖ్యమైనవి. ఉదాహరణకి మనం రేఖాగణితాన్ని గనక తీసుకున్నట్టయితే, అంటే జామెట్రీని తీసుకున్నట్టయితే అందులో బిందువు, సరళ రేఖ, తలము, అంతరాళము, రేఖాఖండము, కోణము, ఇవన్నీ ఈ పదాలన్నీ కూడా మనకి రేఖాగణితంలో మూల స్తంభాలు లాంటివి అన్నమాట. అంటే ఈ పదములు లేకుండా అసలు రేఖాగణితం అనేటటువంటి శాస్త్రమే లేదు.
కాబట్టి ఏ శాస్త్రాన్ని అయినా సరే, ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక భాషని కనుక తీసుకున్నట్టయితే, ఉదాహరణకి ఇంగ్లీష్ తీసుకుంటే అందులో మరి ముందుగా మనకి మూల స్తంభాలు అక్షరాలు ఏ నుంచి జడ్ వరకు. కాబట్టి ప్రతి శాస్త్రంలోనూ కూడా ఆ శాస్త్రాన్ని అభివృద్ధి చెయ్యడానికి లేక ఉత్పత్తి చెయ్యడానికి మూల స్తంభాలు లాంటి కొన్ని భావనలు చాలా ముఖ్యమైనవి అన్నమాట. అలాగే ఈ మొత్తం త్రికోణమితి అనే ఈ శాస్త్రం ముఖ్యంగా మూడు భావనల మీద, మూడు స్తంభాల మీద ఆధారపడి ఉంది. అవి ఏమిటనేది మనం తెలుసుకుందాం. అయితే అందులోకి మనం వెళ్ళబోయే ముందర మీకు ఒక కొత్త విషయాన్ని చెప్తాను. సాధారణంగా మనకి తలములు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అందులో మొట్టమొదటిది సమతలము, రెండవది కుంభాకార తలము, మూడవది పుటాకార తలము. ఈ విధంగా మూడు రకములైన తలాలు ఉంటాయి. ఈ మూడు రకముల తలాల్లోనూ ఇది సమతలము అని పిలుస్తాం. ఈ రెండు కూడా గోళము అనే ఆకారంలోంచి, అంటే బంతి అనే ఆకారంలోంచి ఇవి ఏర్పడ్డాయి కాబట్టి వీటిని గోళాకార తలములు అని పిలుస్తారు. త్రికోణమితి కూడా ఈ తలాల మీద ఆధారపడి ఉన్నటువంటి శాస్త్రం. మనం సమతలాన్ని తీసుకుని దాని ఆధారంగా కనుక త్రికోణమితిలో భావాలని నిర్వచిస్తే అప్పుడు దాన్ని సమతల త్రికోణమితి అని పిలుస్తారు. ప్లేన్ TRIGONOMETRY అని అంటారు. అదే ఈ కుంభాకార లేక పుటాకార తలములని, అంటే గోళాకార తలాన్ని ఆధారంగా చేసుకుని త్రికోణమితిలో భావనలు కనుక నిర్వచిస్తే అటువంటి త్రికోణమితిని మనం గోళాకార త్రికోణమితి, స్ఫెరికల్ TRIGONOMETRY అని పిలుస్తాం. సాధారణంగా మనకి త్రికోణమితిలో రెండు విభాగాలు ఉన్నాయన్నమాట. ఒకటి సమతల త్రికోణమితి అంటే ప్లేన్ TRIGONOMETRY, మరొకటి గోళాకార త్రికోణమితి అంటే స్పెరికల్ TRIGONOMETRY. ఇందులో మనం అసలు త్రికోణమితి అనే భావాన్ని, అనే శాస్త్రాన్ని ఇప్పుడే మొదలు పెడుతున్నాం. కాబట్టి మనం నేర్చుకోబోయేటటువంటి త్రికోణమితి సమతల త్రికోణమితి. ఈ సమతల త్రికోణమితి అనేది మనకి లంబకోణ త్రిభుజము అనే ఆకారం మీద ఆధారపడి నిర్వచించబడుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని లంబకోణ త్రిభుజ త్రికోణమితి అని కూడా పిలుస్తారు. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ TRIGONOMETRY అని కూడా పిలుస్తారు. కాబట్టి సమతల త్రికోణమితి అన్న, లంబకోణ త్రిభుజ త్రికోణమితి అన్న రెండు ఒకటే, ఈ రెండింటిలో తేడా లేదు. కానీ ఈ గోళాకార త్రికోణమితి అంటే స్పెరికల్ TRIGONOMETRY అనేది చాలా ఉపయోగపడేదే. ఇది ఖగోళ శాస్త్రంలో, ఎస్ట్రానమీలో చాలా అద్భుతమైనటువంటి ఉపయోగం ఉంది. కానీ ప్రస్తుతానికి మనకి ఆ స్థాయి లేదు కనుక, ఇంకా మనం ప్రాథమిక స్థాయిలోనే ఉన్నాం కనుక ముందు మనం నేర్చుకోబోయేది సమతల త్రికోణమితి. ఇది మీకు సులభంగా అవగాహన అవడానికి మనం ఎగ్జాంపుల్ నిత్య జీవితంలో మనం ఇంట్లో ఉపయోగించుకునే అద్దాలు అంటే మిర్రర్, అది సమతల మిర్రర్ అంటే ప్లేన్ మిర్రర్ అన్నమాట, సమతల దర్పణము అంటాం. దాని యొక్క తలం మనకి సమానంగా ఉంటుంది. అలా కాకుండా మోటార్ సైకిళ్ళకి వాటికి కూడా పక్కన వెనకాల నుంచి వచ్చే వాహనాలని చూడడానికి ఉపయోగించే అద్దాలు ఉంటాయి, వాటినే మనం కుంభాకార దర్పణాలు అని పిలుస్తాం. అలాగే దంత వైద్యుల దగ్గర ఈ పళ్ళు చెక్ చేయడానికి అద్దాలు ఉంటాయి, వాటిని పుటాకార దర్పణాలు అంటాం. ఆ మోటార్ సైకిళ్ళకి బిగించే అద్దాలు అలాగే దంత వైద్యుల దగ్గర ఉపయోగించే అద్దాలు రెండు కూడా గోళాకార దర్పణాలు అన్నమాట. మనం వాడుకునేటటువంటి మామూలు అద్దాలు ఇవి కామన్ మిర్రర్స్, ఇవి సమతల దర్పణాలు అన్నమాట. కాబట్టి సమతలము అంటే ఈ బోర్డు మనం ఒక సమతలం కింద చెప్పొచ్చు. ఈ విధంగా త్రికోణమితి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సమతల త్రికోణమితి లేక లంబకోణ త్రిభుజ త్రికోణమితి. దీన్నే మనం ప్లేన్ TRIGONOMETRY లేక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ TRIGONOMETRY అని పిలుస్తాం. రెండవది గోళ గోళాకార త్రికోణమితి, దాన్నే మనం స్పెరికల్ TRIGONOMETRY లేక గోళీయ త్రికోణమితి అని పిలుస్తాం అన్నమాట. ఇది ఈ త్రికోణమితిలో ముఖ్యమైనటువంటి వివరం అన్నమాట. మరి మనం ఈ రోజు నుంచి సమతల త్రికోణమితి సంబంధించినటువంటి మూల స్తంభాలైనటువంటి కొన్ని భావనల్ని ఏ విధంగా వాళ్ళు చెప్పారో అవన్నీ కూడా ఒక వరుస క్రమంలో నేర్చుకుందాం. జాగ్రత్తగా పరిశీలించండి.